భూమి మొత్తముగా కదులుతూ ఉంది, కానీ ఖండాలలో ఎలాంటి చలనము లేదు. భూమి కదలకుండా భూలోకము స్థిరపరచబడి ఉంది. కీర్తన 93. కీర్తన 104 5వ వచనం. భూమి ఎన్నటికీ కదలకుండా ఆయన దానిని పునాదుల మీద స్థిరపరిచెను, అగాధ జలములు వస్త్రము వలె కప్పెను. మీకా 6వ అధ్యాయం 3వ వచనం. నిశ్చలములై భూమికి పునాదులుగా ఉన్న పర్వతములారా అని సంబోధించడం జరిగింది. కీర్తన 72 5వ వచనం. ప్రజల నీతిని బట్టి పర్వతములు చిన్న కొండలు ప్రజలకు నెమ్మదిని పుట్టిస్తాయి. యోబు గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనం. భూమిని తన స్థానములో నుంచి కదిలించువాడు ఆయనే, దాని స్తంభములు అదరజేయువాడు ఆయనే. భూమి కంపించటానికి కారణం.